Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY ఎలా పర్ఫామ్ చేశారో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. నిన్న మా వీడియో కానీ మీరు కానీ చూస్తుంటే మీరు చాలా బెనిఫిట్ అయ్యేవాళ్ళు ఈరోజు. ఎందుకంటే నిన్న వీడియోలో, నిన్న ఈవినింగ్ ట్రేడింగ్ అయిన తర్వాత కోటక్ బ్యాంక్ మీద ఒక న్యూస్ వచ్చింది. సో అన్ని యూట్యూబ్ ఛానల్స్ ఏం చెప్పేశారంటే మీకు మార్కెట్ BANKNIFTY కొలాప్స్ అయిపోతుంది అని చెప్పి, ఎందుకంటే అది చాలా bad news for Kotak Bank అని చెప్పని, because Kotak Bank heavy weight కాబట్టి పడిపోతుందని చెప్పని. మేము ఒక్కడే మా వీడియో చూసుకుంటే మీరు కానీ చెక్ చేసుకోండి, మా వీడియో మేము ఒక్కడే చెప్పాము మీకు క్లియర్గా, అది అట్లా పడదు, ఆ న్యూస్ గురించి మీరు పట్టించుకోకండి, don't care about news and everything, it will not fall అని చెప్పి నేను చెప్పాను క్లియర్గా. ఎందుకంటే ఎందుకు పడదు అనే దానికి కూడా రీజన్ చెప్పాను. ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు హెవీ వెయిట్స్, ఆ రెండు అప్పు ఉన్నాయి, అందుకోసం పడదు మోస్ట్లీ అని చెప్పని. అండ్ లక్కీలో ఏంటంటే నిన్న మీకు యాక్సిస్ బ్యాంక్ రిజల్ట్స్ వచ్చిన్నాయి. యాక్సిస్ బ్యాంక్ చాలా అప్ ట్రెండ్లో ఉంది, అంటే యాక్సిస్ బ్యాంకు బౌన్స్కి రెడీగా ఉంది, కరెక్ట్గా ఆ టైంలో రిజల్ట్స్ వచ్చాయి, అది భారీగా పెరిగిపోయింది, ఆల్మోస్ట్ 6%. అది ఒకటి కోటక్ బ్యాంక్ -10% ఉంటే యాక్సిస్ బ్యాంక్ +6% ఉంటే బ్యాలెన్స్ చేసింది. మిగతా మొత్తం ICICI bank, IndusInd bank and HDFC bank ఇవి మేనేజ్ చేసాయి. సో నిన్న న్యూస్ వల్ల ఏమైంది, చాలా సైకలాజికల్గా అంతా ప్రిపేర్ అయిపోయినారు కదా, market is going to be down అని చెప్పిన అది డౌన్ అయింది. అది డౌన్ అయ్యి ఎక్కడ ఓపెన్ అయింది, నేను మీకు ఈరోజు టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేశాను. The main level to watch is 22339, అంటే 22,340. ఇది వాచ్ చేయండి అని చెప్పి చెప్పాను. అదే మార్నింగ్ ఓపెన్ అయింది. మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత మీరు చెక్ చేసుకోండి, మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత అది ఎక్కడికి వెళ్ళిందని చెక్ చేసుకోండి. ఓపెన్ అయింది, హార్డ్లీ not even 5 minutes కూడా కింద లేదు, not even 5 minutes కూడా అది కింద లేదు. ఏది NIFTY chart, NIFTY chart open అయింది 22316 దగ్గర ఓపెన్ అయింది. లో వచ్చి 22305, ఓపెన్ కన్నా 10 పాయింట్లు కింద వెళ్ళింది, అక్కడి నుంచి బౌన్స్ అయింది. అది ఎంత ఫాస్ట్గా బౌన్స్ అయిందంటే నిజంగా చాలా ఫాస్ట్గా బౌన్స్ అయింది. బౌన్స్ అయినా నేరుగా 22,435 వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ 22,376కి వచ్చింది. ఇలా తర్వాత అక్కడి నుంచి కంటిన్యూస్గా పెరుగుతూ వస్తున్నది. ఎందుకంటే ఈ లెవెల్స్ అన్నీ నేను మార్నింగ్ టెలిగ్రామ్ ఛానల్లో మీకు పోస్ట్ చేశాను. టెలిగ్రామ్ ఛానల్లో ఈ లెవెల్స్ అన్నీ నేను మీకు పోస్ట్ చేశాను క్లియర్గా, ఇలా ఉంటుంది మీకు అని చెప్పాను ఈరోజు. So don't be in a hurry to పడిపోతుందని ఇమాజినేషన్లోకి వెళ్ళకండి. నిన్న నైట్ వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్పాను, ఈరోజు మార్నింగ్ కూడా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను.
ఇప్పుడు మనకి మెయిన్ ఏంటంటే మనం ఫస్ట్ ఇప్పుడు డిస్కస్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు మార్నింగ్ మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్ కానీ మీరు కానీ NIFTY కానీ BANKNIFTY కానీ first NIFTY BANKNIFTY check చేసుకున్నాం క్యాండిల్ స్టిక్ చార్ట్. ఈ చార్ట్ చూస్తే మీకు మార్నింగ్ ఏం డెసిషన్స్ తీసుకున్నారు అనేది మీరు ఆలోచించుకోండి. సో పెరిగిపోతుందని మామూలుగా డెసిషన్స్ తీసుకున్నారు. తర్వాత అది 3 క్యాండిల్స్ కిందకు వచ్చేసింది, తర్వాత కొంచెం పెరిగింది, తర్వాత మళ్ళీ కిందకు వచ్చింది. దగ్గర దగ్గర 48,400 దగ్గర నుంచి ఆల్మోస్ట్ 48,100 వరకు వచ్చింది. అక్కడి నుంచి మెల్లగా పెరగడం మొదలుపెట్టింది. సో దీంట్లో బేస్ చేసుకుని మీరు ఎలా ట్రేడ్ చేస్తారు? మీకు అసలు అప్ ఉందా, డౌన్ ఉందా, లేక కిందకి వెళ్తే ఏ లెవెల్ వరకు వెళ్తుంది, పైన వెళ్తే ఏ లెవెల్ వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ వస్తుంది, ఇటువంటివే మీకు దీంట్లో గైడెన్స్ ఉండవు. అసలు నెంబర్ 1 ఏంటంటే దీంట్లో ఓపెన్ ఎక్కడైంది మీకు తెలియనే తెలియదు. అసలు ఓపెన్ ఎక్కడైంది తెలియకుండా క్యాండిల్ స్టిక్స్ చార్ట్స్ బేస్, అసలు మామూలుగా క్యాండిల్ స్టిక్ చార్ట్స్ ఎవరికి అర్థం కావు. అది ఓపెన్ ఎక్కడైందో తెలియకుండా అసలు ఎవరైనా ట్రేడ్ చేశారంటే వాళ్ళంత లూజర్స్ ఎవరు ఉండరు, ఎందుకంటే వాళ్ళకి రెగ్యులర్గా లాస్ వస్తూనే ఉంటుంది. ఇది మెయిన్, ఇది BANKNIFTY క్యాండిల్ స్టిక్ చార్ట్స్. అదే మనం BANKNIFTY మన దీన్ని చెక్ చేసుకుందాం. మనం BANKNIFTY మన చార్ట్ చెక్ చేసుకుందాం, మన చార్ట్ చూసుకుందాం. ఇప్పుడు చూసుకోండి, దీంట్లో మీకు ఓపెన్ అయింది 47,772 దగ్గర ఓపెన్ అయింది BANKNIFTY. అది డైరెక్ట్గా ఓపెన్ అయిన ఫ్యూ మినిట్స్ కల్లా అది ఓపెన్ పైకి వెళ్ళిపోయింది. 40 మన చార్ట్ హార్డ్లీ సెకండ్స్లోనే అది మీకు అంటే క్లోజ్ అయ్యి లో వచ్చి 47,737 అంటే 30 point down. And fraction of సెకండ్లో అది 48,025కి వెళ్ళిపోయింది. 25కి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి కొంచెం కిందకు వచ్చింది. కొంచెం కిందకు వచ్చిన తర్వాత 48,025 క్రాస్ అయింది, 48,176 క్రాస్ అయింది, 48,326 క్రాస్ అయింది. తర్వాత లెవెల్ వచ్చి 48,597 మనం ఇచ్చిన లెవెల్. అది 597 దగ్గరికి వెళ్ళేది 625 వరకు హై టచ్ అయ్యి అక్కడి నుంచి నేరుగా కిందకి వచ్చి 48,487 దగ్గర క్లోజ్ అయింది. ఈ చార్ట్ చూస్తే మీకు ఏమర్థమవుతుంది? దీంతో కంపేర్ చేసుకుంటే క్యాండిల్ స్టిక్ చార్ట్ చూస్తే మీకు ఎలా ఉంటుందని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో మీకు ఓపెన్ తెలియదు, అప్ సైడ్ లెవెల్స్ తెలియదు, డౌన్ సైడ్ లెవెల్స్ తెలియదు. ట్రెండ్ లెవెల్ చార్ట్స్లో మీకు ఓపెన్ ఎక్కడైతే క్లియర్ తెలుస్తూ ఉంటుంది, అప్ సైడ్ లెవెల్స్ తెలుస్తుంటాయి, డౌన్ సైడ్ లెవెల్స్ తెలుస్తుంటాయి. ఇది మన NIFTY బ్యాంక్ సంబంధించింది. ఇప్పుడు నేను ఎందుకంటే ఈరోజు NIFTY, BANKNIFTY, SENSEX మూడు చూపిస్తాను అనుకుంటున్నాను. రేపు SENSEX ఎక్స్పైరీ కాబట్టి ఇప్పుడు NIFTY చార్ట్ చెక్ చేసుకుందాం. మనం NIFTY క్యాండిల్ స్టిక్ చార్ట్ చూసుకుందాం. దీంట్లో చూడండి మీకు ఏమర్థమవుతుంది, దీంట్లో మీరు ఒకసారి చూసుకోండి. ఇది చార్ట్ NIFTY ఈరోజుది. దీంట్లో మీకు ఏమైనా అర్థమవుతుందా? ఏ బేస్ మీద మీరు ట్రేడ్ చేస్తారు? మార్నింగ్ ఒక గ్రీన్ క్యాండిల్, ఒక రెడ్ క్యాండిల్ వచ్చింది. తర్వాత మీకు గ్రీన్ క్యాండిల్ వచ్చింది. గ్రీన్ క్యాండిల్ వస్తే మీరు బై చేశారనుకుంటే అది 3 అంటే 320 దగ్గర మీకు అది క్యాండిల్స్ ఫామ్ అయినాయి, కొంచెం పైకి వెళ్ళింది. తర్వాత వరుస క్యాండిల్స్ రెడ్ క్యాండిల్స్ ఫామ్ అయినాయి, తర్వాత గ్రీన్ క్యాండిల్స్. ఈ కన్ఫ్యూజన్లో ఎలా ట్రేడ్ చేస్తాను మీరు ఒకసారి ఆలోచించండి. ఇది క్యాండిల్ స్టిక్ చార్ట్ ఆఫ్ NIFTY. ఇదే చార్ట్ని మనం NIFTY మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ లాగా మీరు కానీ తీసుకుంటే ఇది క్లియర్గా ఉంటుంది చూడండి. మీకు ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది? 22,316. లో టచ్ అయింది 22,305. అది విత్ ఇన్ నో టైం అది బౌన్స్ బ్యాక్ అయ్యింది. 22,376కి వెళ్ళాలి అని మన దాంట్లో చూపిస్తున్నది. 22,376కి 9:30 కల్లా వెళ్ళిపోయింది, 9:45 కల్లా వెళ్ళిపోయింది. అది కూడా క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? 22,435 వెళ్ళాలి. అక్కడికి వెళ్ళింది 22,435. అక్కడి నుంచి మళ్ళీ టచ్ అయింది, కిందకు వచ్చింది. ఎక్కడికి వచ్చింది? 22,376కి వచ్చింది. అది 376 దగ్గర 435 మధ్యలో కంటిన్యూస్గా ఆల్మోస్ట్ 12:30 వరకు తిరుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ 12:30 కదా 1 వరకు తిరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ 22,435కి వెళ్ళింది. 22,435 ఎప్పుడైతే క్రాస్ అయిందో అది నేరుగా 22,505, అక్కడి నుంచి 22,576కి వెళ్ళింది. హై టచ్ అయింది 22,625 టచ్ అయింది. నేను మార్నింగ్ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసినప్పుడు మీకు క్లియర్గా చెప్పాను, వాచ్ లెవెల్స్ వాచ్ అని చెప్పాను, మీకు క్లియర్గా చెప్పాను. 22,339 or 340 is the TCR. అది కానీ క్రాస్ అయిందంటే 22,425, అది కూడా క్రాస్ అయితే 22,511, అది కూడా క్రాస్ అయితే 22,599. నేను లాస్ట్లో పోస్ట్ చేశాను 22,599 దగ్గరికి వచ్చింది, కొంచెం జాగ్రత్తగా ఉండండి, తొందరపడి డెసిషన్స్ తీసుకోకండి అని చెప్పాను. అది 22,511 దగ్గర అది ఎంతసేపు ఆగింది మీరు చెక్ చేసుకోండి. 22,511 దగ్గర చాలాసేపు ఆగింది. ఆగి దాన్ని క్రాస్ అయిన తర్వాత పైకి వెళ్ళింది, 576కి వెళ్ళింది. ఇది మన ట్రెండ్ చార్ట్ ఆఫ్ NIFTY. ఇప్పుడు మనం బ్యాంక్ SENSEX చెక్ చేసుకుందాం. SENSEX క్యాండిల్ స్టిక్ చార్ట్ ఎలా ఉంటుంది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది SENSEX క్యాండిల్ స్టిక్ చార్ట్ కూడా ఆల్మోస్ట్ NIFTY లాగే ఉంటుంది, because heavy weights are same కాబట్టి ముందు గ్రీన్ క్యాండిల్స్ తర్వాత రెడ్ క్యాండిల్స్ సేమ్ ఆల్మోస్ట్ అట్నే ఉంటుంది. ఇది కూడా నేను చెప్పే విధానం ప్రకారం మీకు ఎవరికి అర్థం కాదు. కానీ మీరు SENSEX కానీ ఈ రోజు కానీ చూసుకోవాలంటే మూమెంట్ ఆఫ్ నియర్లీ చూడండి, 70 ఓపెన్ అయింది, 73,572 దగ్గర ఓపెన్ అయింది. అది ఆల్మోస్ట్ ఓపెన్ దగ్గర నుంచి బౌన్స్ బ్యాక్ అయింది 70,767, 73,961, 74,197, 74,425, high 74,571, nearly 1,000 points movement. Morning pre market check చేసుకున్నాడు ఎవరైనా చూస్తుంటే అది BANKNIFTY -1000 points అలా వెళ్ళిపోతుందని చెప్పి అనుకున్నారు. ఎందుకంటే ఆ మూమెంట్ ఆఫ్ ప్రీ మార్కెట్ అడ్జస్ట్మెంట్స్లో అది చాలా డౌన్ చూపించింది. NIFTY -300 points, BANKNIFTY -1000 points. Final adjust అయింది, ఎక్కడ అడ్జస్ట్ అయింది? నెగ్లిజిబుల్ దీంట్లో అడ్జస్ట్ అయింది. సో అందుకని ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మీకు కావాల్సింది ట్రెండ్ లెవెల్ చార్ట్స్ కావాలి, మీకు కావాల్సింది మీకు అర్థమయ్యే చార్ట్స్ కావాలి.
మీరు చదువుకున్నా చదువుకోకపోయినా, మీరు 10th class చదివినా, ఇంటర్మీడియట్ చదివినా, బీటెక్ చదివినా, బీఏ చదివినా, బీఎస్సీ చదివినా, మీరు పిహెచ్డి చేసినా సరే, మీరు స్పెషలిస్ట్ ఆఫ్ ఎనీ ఫీల్డ్ ఉన్నా సరే, మీకు అర్థం కానిది అంటే ఏదైనా ఉందంటే ఓన్లీ క్యాండిల్ స్టిక్ చార్ట్. అదే దీంట్లో మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మీరు ఏదైతే ఏ చదువుకున్నా చదువుకోకపోయినా సరే, ఈవెన్ సాధారణ వ్యక్తికి, ఈవెన్ 10th class చదివే పర్సన్ కూడా అర్థమయ్యేది ఏంటంటే ఆ ట్రెండ్ లెవెల్ చార్ట్స్. ఒక 10th class కుర్రోడిని మీరు ఎంప్లాయ్ చేసుకొని వాడికి చూపించారు, ఈ లెవెల్ క్రాస్ అయితే బై చేయి, ఇది కానీ బ్రేక్ అవుతుంటే సెల్ చేయని అని చెప్తే వాడు కూడా చేయగలడు మన దాంట్లో చూసి. దానికి క్యాండిల్ స్టిక్ చార్ట్స్ అన్నంత పెద్ద ట్రైనింగ్ అవసరం ఉండదు, ఏం అవసరం ఉండదు, 40-50 వేలు పెట్టి కోర్స్ అవసరం ఉండదు. Just waste of time and money. ఇది SENSEX సంబంధించిన మంది. ఇప్పుడు నేను రోజు మీకు చెప్తూ వస్తున్నాను, మీరు ఇలా అంటే మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్స్ చూసుకొని ట్రేడ్గా చేస్తే మీకు వేస్ట్ అయిపోతుంది. మీరు only BANKNIFTY and NIFTY options చూసి ట్రేడ్ చేసుకోండి అని చెప్పి, ఆప్షన్ ఒక కాల్ ఆప్షన్ ఒక పుట్ ఆప్షన్ పెట్టుకొని ట్రేడ్ చేసుకోండి అని చెప్పని నేను మీకు చెప్తూ వస్తున్నాను. అది ఎగ్జాక్ట్లీ నిజం. ఈరోజు మీరు కానీ 47,000 ఓపెన్ అయింది, మనకు 47,700 దగ్గర అక్కడ ఓపెన్ అయింది, 752 దగ్గర ఓపెన్ అయింది. మీరు 47,800 కాదు 47,800 పుట్ కానీ పెట్టుకుని అంటే ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది call and put 48,800 call 480 rupees దగ్గర ఓపెన్ అయింది. అది ఓపెన్ అయిన వెంటనే బౌన్స్ అయిపోయింది కాల్. అండ్ పుట్ వచ్చేది 235 రూపీస్ దగ్గర ఓపెన్ అయింది, అది కాస్త ఓపెన్ అయిన వెంటనే కిందకి వెళ్ళిపోయింది. కాల్ ఏమో 48,480 దగ్గర ఓపెన్ అయింది, 592 కిలో వెళ్ళింది. అక్కడి నుంచి డైరెక్ట్గా ఆ రేంజ్లో ఆల్మోస్ట్ 757 వరకు వెళ్ళాలి, అది 760 వరకు అక్కడ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి కిందకి వచ్చి 592 దగ్గరికి వచ్చింది. కొంచెం కిందకి వెళ్ళి మళ్ళీ చూడండి 592 దగ్గర చాలాసేపు ఉండి ఆల్మోస్ట్ 12 తర్వాత నుంచి నేరుగా 757కి వెళ్ళింది. అక్కడి నుంచి ఆల్మోస్ట్ 920 వరకు వెళ్ళింది, 946కి వెళ్ళాలి, 920 వరకు వెళ్ళి అది క్లోజ్ అయింది 840 దగ్గర క్లోజ్ అయింది. 480 ఎక్కడ 840 ఎక్కడ మీరు ఇమాజిన్ చేసుకోండి. There is a profit of nearly more than 400 rupees profit on seller buy side. అదే మీరు ఆప్షన్ సెల్లర్ అనుకోండి, మీరు 235 దగ్గర ఓపెన్ అయింది, ఓపెన్ 235 హై వచ్చి 261. మీరు 235 దగ్గర కానీ మీరు ఓపెన్ అయిన దాన్ని మీరు కానీ సెల్ కానీ చేసుకుని ఉంటే డైరెక్ట్గా స్టాప్ లాస్ ఎంత పెట్టాలి, 290 పెట్టాలనుకోండి ఫర్ సేఫ్గా. మీకు అది ఎంతలో క్లోజ్ అయింది చెక్ చేసుకోండి. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర లాస్ట్ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్లో క్లోజ్ అయింది, అంటే నియర్లీ 135 రూపీస్ ప్రాఫిట్ దీంట్లో పుట్లో. కాల్స్ ఈరోజంతా actually it's buyer day. Buyer day అని ఎందుకంటే చాలామంది షార్ట్ స్ట్రాంగ్ షార్ట్ స్ట్రాంగ్ చేస్తారు కదా, వాళ్ళందరికీ నష్టం వచ్చి ఉంటుంది ఈరోజు. వేరే ఏదర్ అంటే ఆప్షన్ బయింగ్ కానీ ఆప్షన్ సెల్లింగ్ కానీ చేసినప్పుడు మాత్రం కంపల్సరీ ప్రాఫిట్ వచ్చింది. మన చార్ట్స్ చూసి మీరు ఆప్షన్ సెల్లర్ అయితే డైరెక్ట్ సెల్ చేసుకోండి, మీరు నిజంగా రోజు హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే మీకు బయర్స్ కన్నా మీకు సెల్లర్స్కి బెటర్ అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే ఓపెన్ కన్నా కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. రోజు you can make money out of it. ఇది మనకి BANKNIFTY సంబంధించింది. ఇప్పుడు NIFTY ఆప్షన్ ఈరోజు ఎక్స్పైరీ కదా, మనం NIFTY ఆప్షన్స్ చూసుకుందాం. NIFTY ఆప్షన్స్ చూడండి, ఈరోజు నేను 22,300 316 దగ్గర ఓపెన్ అయింది కదా, 22,300 కాల్ ఇది, 22,300 పుట్ ఇది. అది ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది? 22,300 కాల్ వచ్చేది 90 రూపీస్ దగ్గర ఓపెన్ అయింది. 22,300 పుట్ ఈరోజు ఎక్స్పైరీ, బైండ్ ఈరోజు ఎక్స్పైరీ 32 రూపీస్ దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత అది చూడండి అక్కడి నుంచి కంటిన్యూస్గా కిందకు వస్తానే అనేది. ఇది ఇక్కడ పుట్ చూస్తే మీకు కాల్ చూస్తే మీకు 22,090 రూపీస్ దగ్గర ఓపెన్ అయ్యి 142కి వెళ్ళాలి, అది వెళ్ళింది. 142 దాటి 177కి వెళ్ళాలి, అది కూడా వెళ్ళింది. 177 దాటి 196కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ 176 కిందకు వస్తుంది, అది 176 దగ్గరికి వచ్చింది, 177 దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి 142, అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయింది 142 దగ్గర చాలాసేపు అక్కడే తిరిగి అక్కడి నుంచి చూడండి ఒక్కటే ఒకసారి చెప్పుకోండి 177 ఆల్మోస్ట్ 140 తర్వాత ఆల్మోస్ట్ 140 ఆ టైంలో అక్కడి నుంచి మళ్ళీ మొదలయ్యి 196, అక్కడి నుంచి 253, అక్కడి నుంచి 275, అక్కడి నుంచి 316, హైయెస్ట్ 351. మనం ఇచ్చిన లాస్ట్ లెవెల్ వచ్చి 348. ఇక్కడ మీరు ఇమాజిన్ చేసుకోండి, మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మార్నింగ్ కానీ మీరు కానీ ట్రేడ్ చేస్తుంటే your profit is nearly 250 rupees per lot. BANKNIFTY 50 shares 250 rupees per lot అంటే 12,500 రూపాయలు పర్ లాట్. అంటే మీరు 4,500 రూపాయలు పెడితే విత్ ఇన్ నో టైం మీ అమౌంట్ డబుల్ అయిపోయింది. ఈ టైప్ ఆఫ్ ట్రేడింగ్ మీకు అసలు ఎక్కడైనా పాసిబిలిటీ ఉంటుందా? క్యాండిల్ స్టిక్ చార్ట్ చూసి మీరు ట్రేడ్ చేసుకోగలరా? NIFTY క్యాండిల్ స్టిక్ చార్ట్ చూసి ఆప్షన్స్ ట్రేడ్ చేసుకోగలరా? ఒకసారి ఆలోచించండి. ఈ జస్ట్ సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను ఈ రోజు ఎలా ఉంటుందని చెప్పని. రేపు మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది మీరు మళ్ళీ నేను ఆల్రెడీ 22,599 దగ్గర మన NIFTY క్లోజ్ అయింది. 22,599 దగ్గర మనకి NIFTY క్లోజ్ అయింది కాబట్టి దాన్ని మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మీరు చెక్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే 48,625 BANKNIFTY టచ్ అయింది. అది దాటితే మళ్ళీ ఏమైనా పెరిగే ఛాన్స్ ఉంటుంది, కానీ దాటకపోతే కిందకు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. 22,599 కానీ క్రాస్ కానీ కాకుండా ఉంటే BANKNIFTY కిందకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇక్కడి నుంచి ఎమోషనల్ కాకుండా కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేసుకునేదానికి ట్రై చేయండి. సో ఇది అబౌట్ జనరల్గా మా ప్రోడక్ట్కి సంబంధించింది. My only request is, మా పాత సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, మీరు అందరూ రెన్యూ చేసుకోండి.
ట్రేడింగ్ చాలా సింపుల్గా చేసుకోండి. ఈరోజు మన LIVEBUY SELL SIGNALS ఉన్నాయి. మన LIVEBUY SELL SIGNALS కానీ మీరు కానీ చూస్తే మన అంటే నేను ఒకటే దాంట్లో ఏది పెరుగుతుందని లిస్ట్ ఇస్తా కదా, అది చూస్తే చూడండి మీకు మార్నింగ్ మార్నింగ్ అది SENSEX బై వచ్చింది, దాంట్లో ఒక SENSEX బై వచ్చింది, BANKNIFTY కాల్ బై వచ్చింది, అంటే 47,600 వచ్చింది, 47,800 కాల్ బై వచ్చింది. తర్వాత SENSEX కాల్స్ బై వచ్చాయి, తర్వాత NIFTY కాల్స్ బై వచ్చాయి. 20 రూపీస్ NIFTY ఆప్షన్ 170 రూపీస్ అయిపోయింది. అబ్బాయి యాక్చువల్లీ హైయెస్ట్ 252, చూడండి 20 రూపాయలు ఆల్మోస్ట్ 10 టైమ్స్ అయిపోయింది. ఇక్కడ చూడండి మీకు రైట్ సైడ్ తెలుస్తూ ఉంటుంది. అదే 22,000 అంటే ఇక్కడ దీంట్లో మేము ఒకటే వచ్చింది నేను కాపీ చేసేటప్పుడు. మీకు చూడండి 448 ఉన్న SENSEX 900 అయిపోయింది. అండ్ 500 ఉన్న 505 ఉన్న BANKNIFTY call 47,600 call 1000 అయిపోయింది. తర్వాత 48 రూపీస్ ఉన్న BANKNIFTY 47,800 call 840 అయిపోయింది. And same Sensex 73,600 call 480 ఉంటే అది 800 అయిపోయింది. ఈ జస్ట్ చూడండి ఆల్మోస్ట్ ఈరోజు it's excellent day for option buyers. ఎవరైతే OPTION BUYERS ఉంటారో వాళ్ళకి లిటరల్లీ ఈరోజు పండగ అని చెప్పాలి. ఎందుకంటే ఓపెన్ అయింది, ఓపెన్ అయింది అంటే బౌన్స్ అయిపోయింది. కానీ ఎవరైతే నిన్న వేరే వాళ్ళ వీడియోస్ ఫాలో అయ్యేదో BANKNIFTY కొలాప్స్ అయిపోతుందని ఇమాజిన్ చేసుకుంటారు చూసారా, పొద్దున్నే సెల్ చేసి ఉంటారు, వాళ్ళకి ఈరోజు మటాష్, వాళ్ళు చాలా దారుణంగా ఫేస్ చేసి ఉంటారు నరకం. ఎస్పెషల్లీ ఆప్షన్ సెల్లింగ్ చేసిన వాళ్ళు అయితే వాళ్ళు స్ట్రాటజీస్ ఏం చేసి ఉంటే వాళ్ళు హెల్త్ చూస్తుంటారు, ఈరోజు హెవీ లాస్ ఉంటుంది వాళ్ళకి. అందుకనే స్ట్రాటజీస్ స్ట్రాంగల్స్ ఇవన్నీ మానేసి మన ట్రెండ్ చార్ట్ పెట్టుకొని మీరు సెల్లర్ అయితే ఏది డౌన్లో ఉంటే ఆప్షన్ కాలు పుట్టు పెట్టుకోండి, ఏది పెరుగుతూ ఉంటే దాన్ని మీరు ఆప్షన్ బై అయితే బై చేసుకోండి, ఏది పడుతూ ఉంటే దాని ఆప్షన్ సెల్లర్ అయితే సెల్ చేసుకోండి. So subscribe to MarketMaddy if you're happy with us. Thank you.